ప్రేమించబడిన ప్రియులారా, మరొకసారి మీ కుటుంబాలలోకి ఈ విధంగా బెతెస్దా ప్రార్థనా మందిరం ప్రవేశపెట్టబడుతూ అనేక అంశాలు, దేవుని అంశాలు తెలుసుకుంటూ దేవుని మహాకృపను బట్టి మనం ముందుకు నడిపించబడుతూ ఉన్నాం. కాబట్టి మరొక అంశం ద్వారా మీతో మాట్లాడటానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రభుకు వేల వేల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీకు కూడా బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అరణ్యము ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగసు దానికి ఉండును. అవి యెహోవా మహిమను, మన దేవుని తేజస్సును చూచు. ప్రభునందు ప్రేమించబడిన ప్రియులారా, యెషయా గ్రంథం అంటేనే ఇది మనకు చాలా, ఈ గ్రంథము మనకు చాలా విషయాలు బోధ చేస్తూ ఉంది. మనకున్న అరవై ఆరు గ్రంథాలు, అరవై ఆరు గ్రంథాల్లో యెషయా గ్రంథము బైబిల్లో మధ్యలో ఉంటుంది. ఇది దీంట్లో ఉన్న అధ్యాయాలు కూడా అరవై ఆరు అధ్యాయాలు. అలాగే ఇందులో ఎక్కువగా ప్రవక్త, ఈయన ప్రవక్త కాదు యాక్చువల్గా, ఈయన ఒక రాజకుమారుడు, యూదారాజులలో ఒక కుమారుడు ఈయన. మరి ఆయన రాజరికాన్ని తీసుకొని రాజ్య పరిపాలన చేయలేదు, కానీ రారాజు అయినటువంటి యేసు ప్రభువును మరి అన్యులకు, ఇశ్రాయేలీలకు ప్రత్యక్షపరచాలని, తన ప్రజలని ఇశ్రాయేలీలు ప్రభు వైపు తిరగాలని, ప్రభువును సేవించి పూజించి ఆరాధించాలని, ప్రభువు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు వారు పొందుకోవాలని యెషయా ఆ విధంగా ప్రయాసపడి ప్రభు యొక్క ఆజ్ఞ మేరకు ఆయన ఇశ్రాయేలీలకు సువార్త ప్రకటించడానికి బయలుదేరి వచ్చాడు. ఈ మాటను యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో ఆయనే ప్రభు యొక్క అత్యున్నతమైన స్థానాన్ని చూచి ఆయన పరవశించి ఆయన పలికిన మాట ఏంటంటే, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాణ్ణి, మరి పరిశుద్ధమైన దేవుని మాటలు ఇశ్రాయేలీలకు నేను ఎలా చెప్పగలను అని అన్నప్పుడు మండుతున్నటువంటి కొరివి వచ్చి ఆయన పెదవులు తాకించి ఆయనను పరిశుద్ధపరిచి సువార్త చెప్పడానికి దేవాది దేవుడు ఆయనను ప్రత్యేకపరచుకొని ప్రతిష్ఠించినట్టుగా యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూస్తాం. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మరి క్రోనలాజికల్ ప్రకారముగా గ్రంథము రాయబడలేదు, కానీ అంటే ఏదైనా ఒక అంశాన్ని ఎత్తుకుంటే అంశం మీదనే మాట్లాడలేదు ప్రవక్త, అనేకమైన అంశాలు మధ్యలో క్రోడీకరించినట్టుగా మనం చూడగలుగుతాం. కాబట్టి ఇక్కడ కూడా యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయంలో అరణ్యము ఎండిన భూమి సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును అంటున్నాడు. అంతేకాకుండా ఉల్లసించి సంగీతములు పాడును.
లెబానోను సౌందర్యము దానికి కలుగును. ప్రియులారా, ఇక్కడ ఈ యొక్క ప్రవక్త ఈ అధ్యాయాన్ని ఎట్లా పోల్చి మాట్లాడుతూ కంపారిజన్ చేస్తూ మరి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అరణ్యము ఎండిన భూమి సంతోషిస్తుందంట. మరి యాక్చువల్గా సంతోషము, దుఃఖము, వేదన, బాధ అనేది మనుషుల యొక్క హావభావాలకు సంబంధించింది. ఆ సంగతి మనకు కూడా తెలుసు. కానీ అరణ్యము సంతోషిస్తుంది అంటున్నాడు, అరణ్యము ఉల్లసిస్తుంది అంటున్నాడు. మరి ఈ యొక్క వాక్య వాక్యం యొక్క భావం ఏమిటి? మరి ఎండల కాలంలో అరణ్యము, భూమి అంతా కూడా ఎక్కడ కూడా గడ్డి లేకుండా ఎండిపోయి, చెట్లన్నీ మోడుబారిపోయి, చిగురు లేకుండా వాడగాలిపోయి, అటు ఏ విధమైనటువంటి ఆ ప్రకృతిని చూసినప్పుడు మనుషుని యొక్క మనసు ఆనందాన్ని ఇవ్వలేదు, ఆనందం ఆనందించలేదు. అయితే అదే అరణ్యము, అదే భూమి దేవుని వర్షాన్ని స్వీకరించి, దేవుడిచ్చిన వర్షాన్ని, ఆయన ఇచ్చిన మంచును స్వీకరించి అరణ్యము ఎండిన భూమి సంతోషించి ఉల్లసించి కస్తూరి పుష్పములు పూస్తుంది, అది బహుగా ఉల్లసించును అంటున్నాడు. సంగీతములు పాడును అంటున్నాడు. లెబానాను సౌందర్యము దానికి కలుగును. లెబానాన్ అనేటువంటి ప్రాంతము మనకందరికీ తెలిసిందే. యెరూషలేము ప్రాంతములో అది చాలా ఉన్నతమైనటువంటి ప్రాంతము. అక్కడ మొలిచే చెట్లు చాలా నిటారుగా, ఎత్తుగా, ఎంతో సౌందర్యంగా ఉండేటువంటి ప్రాంతం అది. అలాంటి సౌందర్యము అరణ్యానికి కలుగుతుంది అంటున్నాడు. ఇక్కడ మనం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా, వాక్యం వింటున్న ప్రియులారా, కేవలము ఆ వర్షాన్ని స్వీకరించినటువంటి అరణ్యమే ఆ విధంగా ఉల్లసించి కస్తూరి పుష్పములు పూస్తూ అటు మనిషిని ఇటు దేవుని సంతోషపరుస్తూ ఆనందపరుస్తూ ఉంటే, యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడి కొనబడి పిలువబడి ఆయన మన కొరకు సిలువలో మరణించి మరణాన్ని గెలిచి లేచాడని పాటలు పాడుతూ, వాక్యం చదువుతూ, ప్రార్థనలు చేస్తున్న మన జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో ఎందుకు సంతోషం లేదు? ఎందుకు సమాధానం లేదు? ఎందుకు ఆనందం లేదు? ఇప్పుడు క్రైస్తవ కుటుంబాలలో ఉన్నటువంటి ట్రెండ్ ఏంటో తెలుసా? ఉద్యోగము, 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 ఉద్యోగం. భౌతికమైన విషయాల్లో ఇచ్చిన ఇచ్చిన ప్రాధాన్యత యేసు ప్రభు యొక్క ఆయన రక్షణకి ఇవ్వట్లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మనుషుడికి దుఃఖము, వేదన, బాధ కాకుండా సంతోషము, సమాధానం ఎలా ఉంటుందండి? అందుకని తొలిటి దినాల్లో, కొత్త దినాల్లో, మొదటి దినాల్లో ప్రభువును నమ్మి అంగీకరించి బాప్తిసం తీసుకున్న ఆ దినాల్లో చూపించిన ఆ ప్రేమ, ఆ పరిగెత్తే విధానం, దేవుని సన్నిధికి వచ్చే విధానం, మొదట్లోనే వచ్చి కూర్చొని ప్రభువును ఆరాధించే దినం, ఆరాధించేటువంటి ఆ యొక్క శుభగడియ ఇప్పుడు లేవు. కారణం ఏంటంటే మనుషులు భౌతికమైన విషయాలకు, ఉద్యోగాలకు, శరీరానికి, ఇంటికి, ఒంటికి ఇచ్చిన ప్రాధాన్యత లోకరక్షకుడికి, రారాజుకు, దేవాది దేవుడికి, ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఇవ్వలేకపోతూ ఉన్నారు. క్రైస్తవులమని చెప్పుకోవటానికి కూడా సిగ్గుపడేటువంటి జనాంగాల మధ్యలో మనం జీవిస్తూ ఉన్నాం. మరి అందుకనే ప్రభు అంటున్నాడు, నా గురించి ఎవరైతే సిగ్గుపడతారో నేను నా తండ్రితో నేను వచ్చినప్పుడు వారిని గురించి చెప్పడానికి నేను సిగ్గుపడతాను అంటున్నాడు ప్రభు. కాబట్టి ప్రియులారా, ఎందుకు ఈరోజు మన కుటుంబాలలో, జీవితాల్లో సంతోషము, సమాధానం లేదు అంటే ప్రభువుకు మనము రక్షణకు ఇచ్చిన ప్రాధాన్యత మనము ప్రభువుకు మనం ఇవ్వట్లేదు, ఆ మొదటి ప్రేమను కనపరచట్లేదు. అందుకనే ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు అంటాడు, ఎఫెసీ సంఘాన్ని ఉద్దేశించి ఆ యొక్క భక్తుడైనటువంటి యోహాన్ అంటాడు పత్మాసు దీవిలో ఏమని రాశాడు తెలుసా? నీ మొదటి ప్రేమను కనపరచు. ఆ మొదటి దినాల్లో నువ్వు ఇచ్చిన కానుకలు, నువ్వు ఆయనకి ఇచ్చిన ప్రత్యేకమైన స్థానము, ఆయనను పూజించిన విధానము, ఆయనను పిలుచుకున్న విధానము, ఆయనకి ఇచ్చిన ప్రాధాన్యతను ఇప్పుడు మెల్లమెల్లంగా సన్నగిల్లిపోతూ ఉంది. ఎందుకంటే మరి ఆ యొక్క మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో ఉపమాన పట్టికలో ఒకటి ఉంది. ఏమిటో వచనం తెలుసా? వాక్యము మనము ఆ కంపలు అవన్నీ మన మీద పడటం ద్వారా, కంపలు దేనికి సూచనగా ఉన్నాయి? శ్రమలకు సూచనగా ఉన్నాయి, బాధలకు ఇబ్బందులకు సూచనగా ఉన్నాయి. కుటుంబంలో నెమ్మది లేదు, ఉద్యోగంలో నెమ్మది లేదు, సమాజంలో నెమ్మది లేదు, భార్యాభర్తల మధ్యలో ఐక్యత లేదు, పిల్లల మధ్యలో ఐక్యత లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి మనకు సంతోషం రమ్మంటే ఎక్కడొస్తుందండి? మనల్ని చూసినప్పుడు అన్యులు కూడా యేసు ప్రభువును చూసినటువంటి ఆనందాన్ని వాళ్ళు పొందుకోవాలి, అలాంటి అనుభూతిని పొందుకోవాలి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో క్రైస్తవులకు లేకుండా జీవిస్తూ ఉన్నారు ప్రియులారా. అందుకని ఈ వాక్యాన్ని మరలా మీకు అందించడం జరుగుతూ ఉంది బెతెస్దా ప్రార్థనా మందిరం ద్వారా. ఎన్ని కుటుంబాల్లోకి ఈ వాక్యం వస్తుందో ఆ కుటుంబాలన్నీ కూడా తిరిగి ఆ మొదటి ప్రేమను కనపరుస్తూ, ప్రభువుకు మొదటి స్థానాన్ని ఇస్తూ, రక్షణకు విలువనిస్తూ, రక్షణను కాపాడుకుంటూ ప్రభు కొరకు ఎదురు చూడాలని, మీ కుటుంబాలను ప్రభువులో కట్టుకోవాలని, మరి అంతేకాకుండా ఈ శ్రమల దినాల్లో నిలబడాలి. అనేకమైనటువంటి భయంకరమైనటువంటి మనకు వార్తలు వినబడుతూ ఉన్నాయి. తుఫాన్లు వస్తాయని, సైక్లోన్లు వస్తాయని, మరి మరణాల రేటు కూడా ఎక్కువైపోయింది, కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి, యాంత్రికమైన జీవితాలు జీవిస్తూ ఉన్నారు. పొద్దుననగా పిల్లలు ఇంట్లో నుంచి తల్లిదండ్రులు ఉద్యోగాలకు వాళ్ళ స్కూళ్ళకు వెళ్తే, సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు ఆ నలుగురు కూర్చొని నాలుగు మంచి మాటలు ఒకరి విషయాలు ఒకరు పంచుకుంటే ఉండేటువంటి నెమ్మది, శాంతి, సమాధానము, ఆ సంతోషం ఇప్పుడు కుటుంబాలలో లేదు. నలుగురు నాలుగు రూముల్లోకి వెళ్ళి ఆ సెల్లు ఆన్ చేసి వాటిల్లో ఆనందించి సంతోషించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మానవుడు, లేదా కుటుంబాలు, లేదా విశ్వాసులు. ప్రియులారా, మనం అలా ఉండకూడదని ప్రభు మరలా మనల్ని హెచ్చరిస్తున్నాడు. చూడండి, ఆ కేవలము ఒక అరణ్యము, మరి అది దేవుడిచ్చిన వర్షాన్ని స్వీకరించి తిరిగి దేవునికి ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఈరోజు రక్షించబడి నీవు నేను మన కుటుంబాలలో దేవునికి ఏ ప్రతిఫలాన్ని ఇస్తూ ఉన్నాం?
సమాజానికి ఏం మెసేజ్ ఇస్తా ఉన్నాం? మనల్ని చూసినప్పుడు ప్రభువును ప్రత్యక్షపరిచే వారిగా ఉన్నామా? ప్రభువును చూపించే వారిగా ఉన్నామా? ప్రభు నామాన్ని ఘనపరిచే వారిగా మనం ఉన్నామా? మన కుటుంబం ద్వారా మన ప్రక్కన ఉన్న అన్యుల కుటుంబాలు దేవుని సంఘానికి వచ్చేటువంటి కు- కుటుంబముగా మనదుందా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.